ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా మండల కన్వీనర్ రామిశెట్టి నాని ఆధ్వర్యంలో వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద జయంతి సందర్భంగా పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్రానికి చేసిన సేవలు కొనియాడి మహానేత వైఎస్ఆర్ మరణించిన ఆయన ప్రజల గుండెల్లో జీవించే ఉన్నారని, ఆయనకు మరణం లేదన్నారు. మళ్లీ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసే వరకు మనమందరం కష్టపడి పనిచేద్దామన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వమ్మింగి గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని నివాళులర్పించి ఆయన తలుచుకుని ఆయన జోహార్లు పలికి అక్కడ యాభై మందికి చీరలు పంచిపెట్టండి పేదలకి. అక్కడి నుంచి ప్రత్తిపాడు గ్రామానికి వచ్చి అక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి దండ వేసి నివాళులర్పించి ఇప్పుడు ఈవేళ ప్రత్తిపాడు గ్రామంలో లయన్స్ క్లబ్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామండి. మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం అందరికీ కూడా చెప్పడం జరిగింది. చాలా మంది ఉత్సాహంగా ఇప్పటికే ఇరవై మంది దాకా రక్తదానం ఇచ్చారండి. చాలా మంది వస్తున్నారు, చాలా ఉత్సాహంగా రక్తదానం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆ మహానుభావుడు పేరు చెప్పుకుని పది మందికి ఉపయోగం జరిగి మంచి జరిగే కార్యక్రమం ఇది. అందరూ కూడా తెలుసుకుని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నామండి. రాజశేఖర రెడ్డి గారు ఎక్కడికి పోలేదు. ప్రతి ఒక్కరి గుండెల్లో, మనసుల్లో, కళల్లో, కళ్ళల్లో కూడా పెట్టుకుని ఈవేళకి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ నిదర్శనం, ఈవేళ జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా అదే నిదర్శనం అండి. జై వైఎస్ఆర్, జై జగన్.
నమస్కారం. ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ముద్రగడ పద్మనాభం గారి ఆదేశాల మేరకు ముద్రగడ గిరిబాబు గారు పర్యవేక్షణలో అలాగే విగ్రహాలకి దండలు వేయడం, కేకులు కట్ చేయడం, అలాగే రక్తదాన శిబిరాన్ని కూడా ముద్రగడ గిరిబాబు గారి ఆధ్వర్యంలో మన ప్రత్తిపాడు లయన్స్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ బ్లడ్ దానం డొనేట్ చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల తరఫున, ముద్రగడ గిరిబాబు గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జగన్, జై ముద్రగడ.
నమస్కారం అండి. నేను ప్రత్తిపాడు మండలం జడ్పీటీసీ బెహ్రా రాజరాజేశ్వరి, అలాగే వైఎస్ఆర్సీపీ మహిళా సెక్రటరీనండి, స్టేట్ రాష్ట్ర మహిళా సెక్రటరీనండి. ఈరోజు ఇలాగ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందండి. అలాగే ముద్రగడ ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో పాల్గొనడం ఇంకా ఆనందదాయకం అండి. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మేము రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేశామండి. అలాగే మా గిరిగారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యం లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మా బ్లడ్ డొనేట్ చేయడం జరిగిందండి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పాలన చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉందండి.
ఆ రోజు మహానుభావులు పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక్క అడుగు ముందుకేస్తే ఆయన కుమారుడు మాజీ సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారు పది అడుగులు ముందుకేసి విద్యకి వైద్యానికి ఎంతో ప్రాధా ప్రాధాన్యత ఇస్తూ పేదలను ఎంతగానో ఆదుకున్నారు. కానీ ఈ రోజు పరిస్థితి చూస్తా ఉంటే విద్య కుంటుపడిపోయింది, అలాగే వైద్యం కూడా కుంటుపడిపోయి ఇవాళ పేద ప్రజలందరూ ఎంతో బాధపడుతూ ఉన్నారండి. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాకినాడ జిల్లా YSR కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు బేరా దొరబాబు. YSR కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముద్రగడ గిరిబాబు గారు, ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు గారి ఆధ్వర్యంలో YSR కాంగ్రెస్ పార్టీ అదే రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఒక విషయం, పేద ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా పరిపాలించిన వాళ్ళు ఎవరు ఉన్నారంటే మొట్టమొదటిగా ఆలోచించిన వ్యక్తి, పూర్తిగా పేద ప్రజల కోసం ఆలోచించిన వ్యక్తి. పేద ప్రజలు ఏం కావాలి, మనం ఏం చేస్తే పేద ప్రజలు బాగుపడతారని చెప్పేసి కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలలు ఆయన పదవీ కాలంలో రాజశేఖర రెడ్డి గారు ఎంతో మందిని విద్య లేని పేదలకు విద్య నేర్పించి, వైద్యం అందించి, ఎన్నో రకాల సంక్షేమ పథకాలు పథకాలు అందించి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐదు సంవత్సరాల పరిపాలనలో నాలుగు అడుగులు ముందుకేసి ఎంత అభివృద్ధి దాయకుల్లో సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలన్న ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందించిన మహా మానీయుడు మహానుభావుడు ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తున్నారు మీరు అందరూనే. ఈ కూటమి ప్రభుత్వం పరిపాలనలో ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజకీయంలో మనందరం ఉన్నాం, రాజ్యాంగంలో మనందరం ఉన్నాం. ఈ రాజ్యాంగ స్ఫూర్తిని కూడా మర్చిపోయి రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మరొకసారి మీకు చెప్పడం జరుగుతుంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందిన రాజ్యాంగం అందరూ దేశంలో అందరూ ఫాలో అవుతుంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా రెడ్ బుక్ అంటున్నారు. మరి రెడ్ బుక్ ఏంటన్నది ఆ రోజు స్వతంత్ర పోరాటం ప్రజలు ఏ రకంగా చేసి ఎలా కొడితే ఎలా చేసే పోరాటం ఆ రోజు ఇవాళ కూడా పోరాటం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది అనుకుంటున్నాం మేము ఈరోజు. కాబట్టి ప్రభుత్వం మీకు ఇచ్చారు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ వారు కావచ్చు, మీకు ప్రజలు ఏ రకంగా అంటే కానీ మీకు వచ్చింది కాబట్టి పవర్ ప్రజల సంక్షేమ ఫలాలు అందరికీ అందించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అందించినట్టు మీరు అందరికీ అందించి సుపరిపాలన అందించండి, మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి. ఇది మర్చిపోయి మీరు అక్రమ కేసులు పెడతాం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెడతాం, ప్రజలు సఫర్ చేయడం ఈ మానేసి ఎక్కడైనా మీరు మంచి మార్గంలో ప్రయాణించి ప్రజల్ని సుపరిపాలన అందిస్తారని కొంచెం మీరు మారుతారేమో అని ఆ ఉద్దేశంతో మేము చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని మన ప్రత్తిపాడు గ్రామంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా మన ముద్రగడ పద్మనాభం గారి తనయుడైన ముద్రగడ గిరిబాబు గారి ఆధ్వర్యంలో మన ప్రత్తిపాడు మండలం అంతా, నియోజకవర్గం అంతా కలిసి చేస్తున్న సామూహికంగా అందరూ రక్తదానం చేయడం ఇది ఇది చాలా ఆనందకరం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేసి మన కాబోయే ఎమ్మెల్యేగా మన గిరిబాబు గారిని మనం అందరము గెలిపించుకొని వైఎస్ జ వైఎస్ జగన్ ని కూడా మన ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆకాంక్షిస్తూ నేను ప్రత్తిపాడు సర్పంచ్గా నేను కోరుకుంటున్నానండి. జై జగన్, జై వైఎస్ఆర్, జై ముద్ర.
నమస్కారం అండి. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముద్రగడ గిరిబాబు గారు మెగా why mega రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో నేను పాల్గొని రక్తదానం చేయడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలు చేసి మనల్ని బలోపేతం చేస్తున్నారు. మనం సపోర్ట్గా నిలబడి ఇలా రక్తదానం ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. జై వైఎస్ఆర్, జై జగన్.